Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వారాంతపు దినమున వేకువనేటి రీతిగా ఆయన పాద సముఖము చేరి ఆ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక చక్కటి అవకాశం మనందరికీ అనుగ్రహించిన విధానాన్ని బట్టి ఆయన పరిశుద్ధ శ్రేష్టమైన నామములో కృతజ్ఞత ఘన మహిమలు చెల్లిస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ, ఆత్మీయులకు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభములు, వందనాలు తెలియజేస్తాం. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాల నుండి ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనమంతా కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించి ఆత్మీయంగా బలపడదాం. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా 55వ సంకీర్తన 4వ చరణం. నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి నీ సన్నిధానములో మమ్మల్ని నిలబెట్టుకున్నారు నాయనా. నీ ఉచితమైనటువంటి కృపను బట్టి, ప్రేమను బట్టి, అమూల్యమైన సంరక్షణ బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నీ చిత్తానుసారం నడిపిస్తున్నాం. మరింత బలపరచండి. అనేక మందిని ఈ కార్యక్రమంలో పాలిభాగం చేయండి. యేసయ్య శక్తిగల నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదువుకున్నటువంటి ఈ మాట మనంతా తెలుసు కదా. కీర్తనకారుడు రాస్తున్నటువంటి ఈ మాట ఈరోజు ప్రతి విశ్వాసిలో కూడా మండాలి, గుండె మండాలి, ఆత్మీయ జీవితం కొరకైనటువంటి వేదన రావాలి. వాస్తవానికి విశ్వాసులకు అందరికీ కూడా చావంటే భయం అనేది ఎప్పుడైనా ఉంటుందంటారా? తిరిగి ప్రశ్నిస్తారా? అదేంటి భాస్కర్ అండి, చావంటే భయం లేకుండా ఉండేది ఎవడండి అని. కానీ వాక్యం చెప్తుంది తెలుసా, ఉండకూడదట. చావంటే భయము ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అని అంటే, చనిపోయిన తర్వాత మనకు ఒక నూతన జీవితం అనేది ప్రారంభమవుతుంది కనుక, ఆ నూతన జీవితం ఎక్కడ అంటే ఇహలోక సంబంధాలు ఏమీ ఉండవు. నిత్యం ఆనంద సంతోషాలతో బంగారు వీధుల్లో సంచరిస్తూ యుగయుగాలు దేవునితో. హల్లెలూయా. చావంటే భయం ఉండకూడదు, కానీ కొంతమందికి ఉంటుంది.
అది ఎందువలన అనేటువంటి ఒక ప్రశ్న వస్తే వారి బలహీనత వల్ల అవ్వచ్చు, లేకపోతే వారి చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల కావచ్చు. ఆ పరిస్థితులు అనేవి తలక్రిందులైతేనే, లేకపోతే దేవుని వాక్కు వారికి సరిగా తెలియకపోతేనో, లేక అపవాది వారిని సమీపించి వారి మీద దాడి చేసి ఒత్తిడి తెచ్చినప్పుడు ఇలాంటి సంఘటన అనేది జరుగుతూ ఉంటుంది. అయితే క్రీస్తులో నమ్మకం ఉంచిన వారంతా కూడా, ఆయన మీద విశ్వాసం ఉంచిన వారంతా కూడా చావు భయము నుండి, మరణ భయము నుండి విడుదల పొందడానికి, మరణ భయము నుండి విడిపించబడడానికి యేసుక్రీస్తు ప్రభువారు మరణించాడనేటువంటి సత్యాన్ని ప్రతి విశ్వాసి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన చనిపోయింది ఎందుకు? కేవలం మన పాపం తొలగించడానికి మాత్రమే కాదు, మనలను పాప భారం నుండి విడిపించడం కాదు, కానీ మనము మరలా మరణానికి లోను కాకుండా జీవములోనికి దాటించడానికే నీ నా మనందరి కొరకు ఆయన మరణించిన సత్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆయన వేదన పాలే మరణించాడు కాబట్టి విశ్వాసులుగా మనము ప్రశాంతంగా విజయవంతంగా మరణించవచ్చు, కన్ను మూసేయచ్చు, అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే పాత నిబంధన కాలం ఉన్నటువంటి విశ్వాసులకు ఇది సంపూర్తిగా వెల్లడి కాలేదు, కానీ నూతన నిబంధనలో ఉన్నటువంటి విశ్వాసులుగా మనకు సంపూర్తిగా ఇది వెల్లడి చేయబండి. క్రీస్తులో మరణం అనేది నూతన జీవానికి దారి. కొన్నిసార్లు కష్టాలు దుఃఖాలు భరించలేనివిగా అనిపిస్తూ ఉంటాయి. వాటి నుండి తప్పించుకోవడానికి తహతహలాడిపోతూ ఉంటాం. కుతూహలం ఎక్కువైపోతుంది, ఎలా బాధ, ఎలా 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 అని. అయితే పిల్లల, ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి అలాంటి విషమ పరీక్షలను దేవుడు మంచి ఉద్దేశంతోనే రాణిస్తాడు అనేటువంటి సత్యాన్ని కూడా గ్రహించగలుగుతాడు, గ్రహించాలి కూడా. మనము వాటి నుండి తప్పించుకోవాలని చూడకుండా దేవుని యొక్క మహిమార్థం మన మేలు కోసం వాటిని సహించాల్సినటువంటి అవసరత కూడా చాలా ఉంది. కష్టాల నుంచి పారిపోవాలని ప్రయత్నించడం సహజమే, కానీ అందువల్ల ఎలాంటి ప్రయోగం కానీ ఉపయోగం కానీ ప్రయోజనం కానీ లేవండి. అది మన విషయంలో దేవుడు నియమించినటువంటి మార్గం కాదు పారిపోవడం అనేది. మన విశ్రాంతికి పనికొచ్చేటువంటి ఏ అరణ్యము లేదు. అయితే పారిపోవడం కంటే మరి ఉత్తమమైన మార్గం, విశ్రాంతి మరింత శ్రేష్టమైన ప్రదేశం అనేవి ఉన్నాయి. అవి ఏమంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సంకల్పంలో శాంతిని కనుక్కోవడం, సమాధానాన్ని కనుక్కోవడం, దేవుని యొక్క జాలిగల ఆ యొక్క హస్తాల చాటున విశ్రాంతి తీసుకోవడం. కనుక ఉదయకాల సమయంలో పిల్లరా, మరణం అంటే అందరికీ భయం ఉంటుంది. కానీ వాక్యం అంటుంది, కీర్తనకారుడు చెప్తున్న మాట, మరణ భయం పుడుతుంది, గుండె మండిపోతూ ఉంది. మరణము ఎలాంటి పరిస్థితులు రాసడం మనకు తెలియదు, కానీ తన శత్రువుల గురించినటువంటి మాట మాత్రం ఇక్కడ గమనిస్తారు. కనుక ఉదయకాల సమయంలో నేను అంటాను, ఒకవేళ నీకు మరణ భయం ఉండొచ్చు, అయితే క్రీస్తు నందుని మరణిస్తే అది నీకు ప్రయోజనకరం. నీ గుండె ఎందుకు మండుతుంది అని అంటే, ఒకవేళ లోకానుసారమైనటువంటి విషయాల కొరకు మండుతుందేమో. నేను అంటాను, ఆధ్యాత్మిక చింతన కొరకైనటువంటి మంట నీలో రేగాల. నీ గుండె దాని కొరకు వేదన పడాలి. ఆత్మీయ స్థితిలో విశ్వాసం ఎదగడానికి, క్రీస్తునందు మరింతగా నీవు వర్ధిల్లడానికి ఆ గుండె వేదన రావాలి. అంతేగాని ఇహలోక విషయాల సంబంధ విషయాల కొరకు నీ గుండె మండిపోతూ చనిపోతానేమో భయంతో ఉంటే కనుక నిత్యరాజ్యాన్ని మనం సొంతం చేసుకోలేం. కనుక నిత్యరాజ్య వారసులు ఉండాలంటే ఆ వేదన, ఆ మరణం అనేవి ఆత్మీయ జీవితార్థమై కొనసాగడానికి మనము ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి నూతన ఉదయకాల సమయంలో కీర్తనకారుడు ద్వారా మా గుండె మాలో మండుతూ మరణ భయం నుండి ఆత్మీయ స్థితిలోనికి రావడానికి, ఒకవేళ మేము మరణిస్తే అది నిత్య జీవంలో మేము నీతో పాటు యుగయుగాలు జీవిస్తామని, నివసిస్తామని, ఆనందిస్తామనే సత్యాన్ని ప్రతి విశ్వాసి గుర్తించుకోవడం కృప చూపించండి. ఏ విశ్వాసి కూడా మరణ భయము లేదు. కారణం, ఆ మరణ భయం తీసివేయడానికే నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసయ్య శిలువలో మరణించిన సత్యం గ్రహించి వాటి వైపు ముందుకెళ్ళ కృప చూపించండి. నాయన, నీ సత్య మార్గం నడుస్తూ సత్యాన్వేషణతో అనేకులకు నీ మార్గము చాటింపజేసే కృప దయచేయండి. సమస్త ఘనత మహిమలు మీరు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.